బతుకమ్మ పండుగ కదా, ఇందాక చూసాను. గిన్నీస్ బుక్లోకి ఎక్కిందంట మన తెలంగాణ బతుకమ్మ. 63 అడుగుల 63.11 అడుగుల ఎత్తు, అంటే దాదాపు 64, 10.7 టన్నుల పూలతో ఏర్పాటు. 300 మంది 3 రోజుల పాటు శ్రమించి దాన్ని చేశారంట. 300 మంది 3 రోజుల పాటు. 1354 మంది మహిళలు ఆడారంట. సరూర్ నగర్ స్టేడియంలో మహావేడుక కార్యక్రమాల్లో పాల్గొన్న జూపల్లి సీతక్క మిస్ వరల్డ్ అందాల భామల సందడి. రికార్డు పత్రాలను మంత్రులకు అందజేసిన గిన్నిస్ ప్రతినిధి స్వప్నిల్. బాగుంది పండగలు, నిజంగా మన పండగలు. మొన్న ఒకటి మళ్ళీ చెప్తాను. అంటే ఎంత అద్భుతమైన సంస్కృతి, ఒక గొప్ప ధర్మము మనది. నిజంగా గర్వించాలి మనం, భారతీయులుగా గర్వించాలి. ఫస్ట్ దేశం భారతీయులుగా గర్వించాలి మనం, హిందువులుగా ఇంకా గర్వించాలి. ఎందుకంటే ఎంతో పుణ్యం చేసుకుంటే, నేను ప్రతిసారి అంటే ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఈ దేశంలో మనం పుట్టలేదు, ఈ ధర్మంలో మనం పుట్టుండము. పూర్వజన్మ సుకృతం అంటాం కదా, అట్లా ఎన్నో పుణ్యాలు చేసుకుంటే మనం ఈ దేశంలో ఈ ధర్మంలో మనం పుడుతున్నాం అన్నమాట. ఎందుకంటే అసలు ఎంత అద్భుతమైన కల్చర్. 9 రోజులు నవరాత్రులు 9 రాత్రులు అమ్మవారికి అన్ని రూపాలతో ప్రతి దాని వెనుక అసలు ఎందుకు మనం దేవుడి ఆరాధనలో కూడా మనం చేసుకునే పండగల్లో కూడా ఎంతో విశిష్టత ఉంటుంది, సైన్స్ ఉంటుంది. ప్రతి దాంట్లో 90% మన నమ్మకాల వెనుక, మన ఆచారాల వెనుక, మన సంప్రదాయాలు సంస్కృతులకు ప్రతి దాని వెనుక సైన్స్ ఉంటుంది. అసలు సైన్స్ని పరిచయం చేసిందే మనం ప్రపంచానికి. ఓకే, అయితే మామూలుగా నవరాత్రులు అనగానే కోల్కతా అంటాం కదా. కోల్కతాలో అద్భుతంగా జరుగుతాయి, పండల్స్ ఏర్పాటు చేసి చాలా అద్భుతంగా జరుగుతాయి కదా. దానికి సంబంధించి ఒక ఇది ఇచ్చారనమాట. ఎంత బాగుంది చూడండి అసలు, బెంగాలీస్ వాళ్ళు దాండియా ఆడుతున్నది. ఇప్పుడు మనం కూడా ఒకప్పుడు అంటే కోలాటం ఏదో గ్రామాల్లో ఆడేవాళ్ళు, కానీ ఇప్పుడు దాండియా కల్చర్ అసలు నానా ఇక్కడ కూడా వచ్చింది, చప్పట్లతో పాటు దాండియా ఆడుతూ. కోల్కతా దసరా 10,000 కోట్ల పండగ. కోల్కతా వరకు 10,000 కోట్ల అంటే బిజినెస్ జరిగింది అని. ఎందుకంటే హిందూ పండుగలు వేడుకలు అందరినీ బతికిస్తాయి. కొన్ని అంటే మన వేడుకలన్నీ కూడా ఇప్పుడు పెళ్ళి, ఉపనయనం, షోడశ ఇవి ఉంటాయి కదా, ప్రతి కులం వాళ్ళు ప్రతి వృత్తుల వాళ్ళు దాంట్లో ఇన్వాల్వ్ అవుతారు. అంటే వాళ్ళకు ఒక భుక్తి దొరుకుతుంది వేడుకలలో. అట్లనే ఇంకా ఆలయం కేంద్రంగా, ఒకప్పుడు ఆలయం అంటే ఎందుకంటే మనం ఆ టెంపుల్స్తోనే మొదలు పెట్టినాం కదా. షర్మిల అన్నది ఆలయాలు ఎందుకు టీటీడీ నిధులతో ఆలయాలు ఎందుకు గవర్నమెంట్ కడుతుంది అన్నది కదా. ఎందుకంటే ఒకప్పుడు కేవలం ఆలయాలు అంటే ఒక దేవతామూర్తిని అక్కడ ప్రతిష్ఠించడం, భక్తులు వెళ్ళడము, ఏదో హుండీలో ఏదో వేయడము, తీర్థ ప్రసాదాలు స్వీకరించడము, కాసేపు ఉండి రావడం కాదు. ఒక మనోవికాస కేంద్రాలుగా ఆలయాలు వర్ధిల్లినాయి. ముందు నుంచి కూడా ఆలయ నిర్మాణ ఉద్దేశమే అది. ఆలయం అంటే స్కూల్ ఉండేది, ఆలయానికి అనుబంధంగా హాస్పిటల్ ఉండేది, గోశాల నిర్వహణ జరిగేది. ప్రతి ఆలయంలో కూడా వాళ్ళకి వేద విద్య నేర్పించే వాళ్ళు. అంటే అన్ని రకాలుగా కూడా ఆలయాలు ఒక హిందూ ధర్మాన్ని కాపాడే కేంద్రంగా ఉండేటివి. అందుకే కదా కన్నుగుట్టింది. ఎందుకంటే ఎక్కడైనా మీరు చూడండి, మనకు మూడు పూటల కడుపు నిండితేనే, అంటే మనకు అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలను కూడు గూడు గుడ్డ, ఈ మూడు ఉంటే, ఈ మూడు మనకు సరిపడా ఉంటేనే మనం కళల వైపు ఆకర్షితులవుతాము. ఇంకో వ్యాపకం ఏదైనా వ్యాపకం పెట్టుకుంటాం, మనం ఇంకా మరింత మానసిక ఉల్లాసాన్ని మనం వెతుక్కుంటాం కదా. ఇన్ని కళలు, చతుషష్టి కళలు, 64 కళలకు నిలయంగా భారతదేశం ఉందంటే అంటే ఎంత సుసంపన్నంగా ఉండేది భారత్. రత్నగర్భ అని అనుకుంటాం మనం. అంటే ప్రపంచంలోనే అన్ని దేశాల కన్నా ఒక ప్రాచీన సంస్కృతి మాత్రమే కాక ఒక సింధు నాగరికత, ఒక సనాతన వైదిక ధర్మం పుట్టింది ఇక్కడ, అసలు మూలం ఇది అని మనం అనుకుంటాం కదా. అంటే ప్రాచీన దేశము, ప్రాచీన ప్రదేశమే కాకుండా ఒక ధనికంగా, అంటే అన్ని విధాలుగా ఒక సంపదకు నిలయంగా కూడా భారతదేశం ఉంటూ వచ్చింది. అందుకే ఎన్ని కళ్ళు పుట్టినాయి, ఎన్ని ఆలయాలు, అసలు ఆలయాల కేంద్రంగా ఎందుకు వచ్చారనుకుంటున్నారు విదేశాలు, ఎందుకు దండయాత్ర? ఇక్కడ సంపద ఉందనే కదా. భారతీయులు సుసంపన్నంగా ఉన్నారు, భారతీయ ఆలయాల్లో అంతులేని ధన సంపద, ధన కనక రాశులు ఉన్నాయి అని కదా వచ్చి కొల్లగొట్టుకొని పోయింది, అంతే కదా. ఈ వనరుల కోసమే వచ్చారు కదా. మరి ఎందుకు అంత సంపదను ఆలయాల కేంద్రంగా పెట్టారంటే కేవలము ఒక విగ్రహమూర్తిని పెట్టి ఒక నమ్మకంతో పూజ చేయడం, ఆరాధించడం మాత్రమే కాదు, ఆలయం కేంద్రంగా ప్రతిదీ జరిగింది. ఇప్పుడు మళ్ళీ అవేర్నెస్ వస్తుంది, గోవు అంటే ఏంది, స్వదేశీ గోవు అని. కానీ ఒకప్పుడు అసలు ఎంత అద్భుతమైన, అంటే గోవు చుట్టూ కూడా అంటే గుడి, బడి, ఒడి, అమ్మ ఒడి, అంటే ఒక స్త్రీని మాతృవత్ పరదారేషు అంటే ఒక అమ్మని, అంటే ఒక తల్లిని ప్రతి స్త్రీలోనూ మాతృమూర్తిని చూసే ఒక గొప్ప సంస్కృతి భారతదేశంలో ఉండడము, గుడి కేంద్రంగా ఇన్ని జరుగుతుండడం, ఒక దేవాలయం కేంద్రంగా ఇన్ని జరుగుతుండడము, ఒక గోవు అంటే సకల దేవతా స్వరూపంగా భావించే గోవులో ప్రతిదీ పవిత్రమైనది, ప్రతిదీ పనికొచ్చేదని.